హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ముందుగా వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఈ వీడియో మీతోటి పత్తి రైతులకు షేర్ చేయగలరని కోరుకుంటున్నానండి. నేను ఈ కాంబినేషన్లో పత్తిలో ఫస్ట్ స్ప్రేగా చేయాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి పిఐ వాళ్ళది Biovita అండి. ఇది ఒక బయోస్టిమ్యులెంట్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. ఇందులో ఉన్న మనకు అనేక పోషకాలు, మనకు మొక్కకు కావలసిన పోషకాలు అనేటివి సమృద్ధిగా ఉండడం ద్వారా మొక్క చాలా ఆరోగ్యంగా మరియు ఎక్కువ దిగుబడికి ఇది మనకు చాలా బాగా ఉపయోగపడే మందండి ఇది. ఆ తర్వాత ఇఫ్కో వాళ్ళది నానో యూరియా ప్లస్. ఇది మనకు దీని మీద మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ప్రొఫైల్ మీద క్లిక్ చేసి చూడగలరని కోరుకుంటున్నానండి. ఈ నానో యూరియా ప్లస్ గురించి మనం ఆల్రెడీ వీడియో చేసాం, అందులో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ తర్వాత ఈ న్యూట్రాకైండ్ వెట్ అండి. ఇది ఒక స్ప్రెడరు, అంటే గమ్ము. ఇది మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మొక్కకు మొక్క మీద పడినప్పుడు మందు సమృద్ధిగా అంటే ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యి చాలా రోజుల వరకు మందు అనేది మొక్కకు అందించడం ద్వారా, అంటే వర్షం పడ్డా కూడా జారిపోకుండా మొక్కకు ఆకుకు పట్టుకొని ఉంటుందండి ఒక గమ్ము లెక్క. ఇది ఒక స్ప్రెడ్డరు. సమృద్ధిగా అంటే ఒక ఒకటే ఈక్వల్లో మొక్క అంతా స్ప్రెడ్ అయ్యేలా చూస్తుందండి. ఈ కాంబినేషన్లో మనం మందు స్ప్రే చేసుకోవడం ద్వారా మొక్క అనేది చాలా ఆరోగ్యంగా మరియు పచ్చగా చాలా చాలా రోజుల వరకు నీట్గా రావడానికి, అలాగే పచ్చగా ఉండడానికి ఈ కాంబినేషన్ మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కాంబినేషను మనకు మొక్క చాలా ఎద చాలా వేగంగా ఎదగడానికి మరియు చాలా కాలం పచ్చగా ఉండడానికి కూడా ఉపయోగపడే కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ మీకు నచ్చితే మీరు స్ప్రే చేయొచ్చు. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.